Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మీకు ముందు వ్లాగ్లో చెప్పాను కదా, మా చెల్లి అలాగే మా మరిది వాళ్ళు వస్తున్నారు అని చెప్పి. శ్రావణి వాళ్ళు కూడా రావాలి, వాళ్ళకి ఇంకా గౌతమ్ వాళ్ళకి హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. సో వాళ్ళకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా వస్తారు ఈ వీకెండ్ అలాగా. సో ఇప్పుడైతే వీళ్ళు వచ్చారు. పాపం ఉదయం బయలుదేరితే నైట్ లెవెన్ అయ్యింది వచ్చేసరికి. చెప్పాలంటే ఇంకా కరెక్ట్ టైంకే తీసుకొచ్చిందంట ట్రైన్ అయితే. లేదంటే ఒక్కొక్కసారి కరెక్ట్గా వైజాగ్ వచ్చే ముందు ఆపేస్తారండి, ఒక half an hour forty five minutes అక్కడే ఆపేస్తారు. దువ్వాడకిని అనకాపల్లికి మధ్యలో ఎంత విసిగిస్తారో ఆ ట్రైన్ అయితే. సో ఇది కొంచెం పర్లేదు, త్వరగానే వచ్చేసిందంట. ఇవాళ సమ్మర్లో అసలు జర్నీలు చేయలేకపోతా ఉన్నాం వదినా అని చెప్పి చెప్తా ఉన్నాను మా మధ్య అయితే. అంటే లాస్ట్ వీక్ ఏదో చిన్న పని ఉంది అని చెప్పేసి ఇంకా వచ్చాడనమాట. అప్పుడు ఆద్యకి హాలిడేస్ లేవు, అందుకనే ఇప్పుడు మళ్ళీ హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇంకా భవానీ మామయ్య అందరూ వచ్చారు. ఇంకా రాగానే లక్కీ విష్ణుకి ఎంత ఆనందం అంటే, వాళ్ళ పిన్ని వచ్చినా లేకపోతే వాళ్ళ అత్త వచ్చినా ఎంత ఆనందమో. ఇంకా అలా కూర్చొని భవానీ వాళ్ళు వచ్చేటప్పుడు పూతరేకులు తీసుకొచ్చారు. సో అవి తింటా ఉన్నారు. మా చిట్టిగాడేమో మొన్న స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే జరిగిందంట. సో ఆ రోజు డ్యాన్స్ చేసింది. ఒకసారి మీరు కూడా చూడండి.
One year wiser, one year taller and stronger and brighter. One step closer to being the best that I can be. Thank you for helping me.
చూసారా అసలు ఎంత బాగా వేస్తుందంటే, అంటే ఆ రోజు డ్యాన్స్ చేసింది వీడియో పంపించారనమాట. పిల్లలందరూ కొంచెం భయపడుతూ అట్లా ఉంటారు కదా, కానీ మా చిట్టిగాడు మాత్రం అసలు ఎక్కడా కూడా స్మైల్ మిస్ చేయకుండా చక్కగా నవ్వుతూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ డ్యాన్స్ చేస్తుంది. చూడండి ఎంత బాగా తల ఊపుతుందో, అసలు ఎలా ఊపుతుందో తల అటు ఇటు అటు ఇటు ఊపుతూనే ఉంటుంది.
నన్ను వదిలిపెట్టడానికి వచ్చాడు, నువ్వు వెళ్ళిపోతున్నావా?
అవునా ఆద్య?
నేను వెళ్ళట.
వెళ్ళట్లేదా?
నాకు సమ్మర్ హాలిడేస్.
మా డాడీని ఎందుకు అడుగుతున్నావు? డాడీ వెళ్ళిపోతాడు రేపు.
దేనికి?
మిమ్మల్ని జస్ట్ దిగబెట్టడానికి వచ్చాడు.
డాడీకి హాలిడేస్ లేవు, వాళ్ళ సార్ ఫోన్ చేశాడు కదా పొద్దున్న, అందుకే వెళ్ళిపోతున్నాడు.
Sigma boy, sigma boy, sigma boy, sigma sigma boy, sigma boy, sigma boy,
డాడీకి ఇవ్వలేదు ఇంకా summer holidays, నీకు ఇచ్చారు పాపం. డాడీని పంపించేసే, మనం ఎంజాయ్ చేద్దాం summer holidays,
sigma sigma boy, sigma boy, sigma boy.
ఓకేనా?
Daddy నేను రేపు రావట్లా.
నేనెవరు రమ్మని అడగలేదు.
సరే నేను డాడీ వెళ్ళిపోతాం, నువ్వు ఒకటే ఉండు అయితే.
పడుకోవే బాబు పడుకో.
ఆ!
ఆ, అంతే.
ఏ ఉండు.
అది నువ్వు వైజాగ్లో మాతో ఉండు.
నువ్వు ఇక్కడే ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
ఆద్య అమ్మ నెల్లూరుకి వెళ్తుంది, నేను ఇక్క- అమ్మ చెన్నై వెళ్ళిపోద్ది.
అమ్మ నెల్లూరుకి వెళ్తుందంట.
నేను ఎక్కడ నేను ఎక్కడ స్కూల్ జాయిన్ చేస్తావు, ఉంటావా?
అన్నయ్య స్కూల్కి వెళ్తావా నువ్వు కూడా?
ఉమ్, మాతో వస్తావా?
ఏ
ఎందుకు?
సమ్మర్ హాలిడేస్ ఆల్రెడీ ఇచ్చేసారు.
నేను ఎవరు మా స్కూల్లో ఎవరైనా కొడితే నా పేరు చెప్పు.
హాలిడేస్ ఇచ్చేసారు. అబ్బా.
ఇంకో రెండు ఎక్స్ట్రా కొడతారు.
అదే కదా. సరే పడుకో, గుడ్ నైట్. గుడ్ నైట్ చెప్పు.
One night.
Good night.
Sigma night.
జరుపుకోండి.
Signal.
ఇంకా అలా నైట్ పడుకునేసరికి వన్ థర్టీ అయ్యింది. పడుకోండ్రా అంటే అసలు మెయిన్ లక్కీ విష్ణు పాపం వాళ్ళకేమో అలసిపోయారు, భవానీ వాళ్ళు అలసిపోయారు. పడుకుందాం అంటే లక్కీ విష్ణు ఎక్కడ, లూడో ఆడారు. ఆ తర్వాత ఇంకా ఏవేవో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడి ఆ తర్వాత వన్ థర్టీకి పడుకున్నారు. ఇంక ఉదయాన్నే నాకు మెలకువ వచ్చేసింది సిక్స్కి, ఇంక లేచాను. అయితే పాల ప్యాకెట్లు అయిపోయాయి అనమాట. సో మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. ఈ లోపల నేనైతే డికాషన్ అయితే పెట్టాను, కొంచెం మరుగుతూ ఉంటుంది కదా అని. ఈ పాల ప్యాకెట్ అసలు ఏం బాగోట్లేదండి. ఇంకో గ్రీన్ కలర్ ఉంటుంది, డార్క్ గ్రీను, ఆ గ్రీన్ పాల ప్యాకెట్ బాగుందన్నమాట. ఇది తేవద్దంటే ఇవే ఉన్నాయని చెప్పి తెచ్చారు. ఇవేంటంటే పాల వాసన వస్తుంది, అసలు నాకు టీ నచ్చే నచ్చట్లేదు. ఎంత డికాషన్ వేసినా సరే పాలు అంటే వైట్గానే ఉంటుందన్నమాట, అంత రుచిగా లేదు ఈ పాలు. సో నేను ఎప్పుడు ఇందులోనే కొంచెం గ్రీన్ ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఏంటి అంటే కొంచెం ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట. అవి టీకి ఏం అవసరం లేదు. పిల్లలు తాగడానికి అయితే మాత్రం రెడ్ కలరు ఆరెంజ్ కలర్ తెప్పిస్తాను. ఇదేంటంటే గ్రీన్ కలర్ ఏంటంటే ఎక్కువ ఏమంటారు మీగడ అది రాదు. అందుకే నేను ఎక్కువ మీగడ ఉంటే లేకపోతే పాల వాసన వస్తే నేను తాగను టీ, ఆయిల్ ఆయిల్గా ఉన్నా తాగను, అందుకే ఇవే తెప్పిస్తాను. కానీ ఇది ఎందుకో అసలు ఏం బాగాలేదు. సరే అని చెప్పి ఇంకా మామయ్యకి అలాగే భవానీకి ఇచ్చేసాను. భవానీ అయితే ఇంకా కింద ఉంది. మా వారేమో మొక్కలకి నీళ్ళేద్దామని చెప్పేసి మేడపైకి వచ్చారు. ఇవాళ క్లైమేట్ చాలా బాగుందండి, ఉదయాన్నే చాలా చల్లగా ఉంది, అంటే ఎండ లేదనమాట, చాలా బాగుంది. ఇదిగోండి ఇంక మొక్కలు మార్నింగ్ మేడ మీద వాటర్ వేసే డ్యూటీ మాత్రం మా వారిది, కింద వాటర్ వేసే డ్యూటీ నాదనమాట. సో ఇంక మామయ్య వచ్చారు కాబట్టి ఇంక మా వారు బద్దకించేస్తారు. ఇంక ఇవాళ ఫస్ట్ డే కదా, ఇంకా మామయ్య లెగలేదు, అదే టీ ఇచ్చేసి వచ్చాను. సో ఇంక మా వారు ఏంటంటే ఇంక అలవాటుగా పొద్దున్నే లేచి అలా మొక్కలన్నిటికీ వాటర్ అయితే వేసేసారు. నేను కూడా మేడ మీదే కూర్చొని అలా కొంతసేపు మాట్లాడుకుంటూ ఒక కప్పు టీ అయితే తాగేసాను అనమాట. కానీ చాలా బాగుందండి, నాకైతే అలా కొంతసేపు కూర్చోవాలనిపించింది. కానీ ఉదయం పూట అలా కూర్చుంటే ఇంక రోజంతా బద్ధకంగానే ఉంటుంది. అందుకే ఒక కప్పు టీ తాగేసి ఆ తర్వాత మళ్ళీ ఇంక ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా. వర్షం పడితే బాగుండు అనుకున్నాం కానీ వర్షం అయితే పడట్లేదు, ఈవినింగ్ టైమే పడుతుంది. అందుకే ఇంకా బట్టలు నైట్ వేసేసాను అనమాట. ఈవినింగ్ ఏంటి అంటే ఒక త్రీ నుంచి సిక్స్ లోపల అలా పడుతుంది అనమాట వర్షము. ఇంక టీ తాగి కిందకు వచ్చే లోపల గుమ్మం తుడిచే డ్యూటీ భవానీ తీసుకుంది. సరేలే అని చెప్పి ఇంక నేనైతే లోపలికి వెళ్తా ఉన్నాను. మొక్కలకి వాటర్ వేయడం భవానీకి కూడా ఇష్టమే, కాకపోతే రెంట్ హౌస్ కదా, వాళ్ళు ఒక రెండు మొక్కలు పెంచుకుంటాను అన్నా సరే వాళ్ళు ఒప్పుకోలేదంట. ఇంకా సరే అని చెప్పి తానే ఇంకా గుమ్మం అంతా తుడిచి మొక్కలన్నిటికీ వాటర్ అయితే వేసింది. నేనైతే ఇంకా డిష్ వాషర్లో సామాన్లు అన్నీ సర్దేస్తూ ఉన్నాను. కొన్ని చేత్తో కడగాల్సినవి ఉంటాయి కదా, అవి చేత్తో కడిగేసి మెయిన్గా చిన్న చిన్నవండి, ఎప్పుడు చెప్తూనే ఉంటాయి కదా మీకు, కప్పులు, స్పూన్లు, ప్లేట్లు, ఆ తర్వాత చిన్న చిన్నవి అవి ఎక్కువ నాకు క్లీన్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. సో అందుకని అవన్నీ మొత్తం అన్నీ పెట్టేస్తాను అనమాట. ఇంకా పెద్ద గిన్నెలు ఏమైనా ఉంటే మాత్రం అవి చేత్తో నేనే కడిగేసుకుంటాను. ఇంక ఈ లోపల భవానీ అయితే ముగ్గు పెట్టింది చూడండి.
కనిపిస్తుంది.
సరేలే, ఈ వాటర్ అంతా ఎండిపోయాక కనిపిస్తుంది. ఈ లోపల వాళ్ళు తొక్కకుండా ఉంటే బెటర్.
నాకు ముగ్గులు రావు ఫ్రెండ్స్, మళ్ళీ కామెంట్ చేయవా?
నాకు రావులే, నేనేదో ఈ మధ్య నేర్చుకున్నాను. ఇంకా భవానీ అయితే ముగ్గు పెట్టింది. నాకు ముగ్గులు సరిగా రావు అని చెప్తా ఉంది. నాకు యాక్చువల్గా రావు, ఈ మధ్య అలాగా నేర్చుకున్నాను. అది కూడా ఎక్కువ ఏం కాదు, ఒక నాలుగైదు ముగ్గులు నేర్చుకున్నాను. రిపీటెడ్గా ఆ ముగ్గులే పెడతా ఉంటాను అనమాట. మీకు ఇదివరకు కూడా చెప్తూనే ఉంటా కదా, నాకు మా చెల్లికి ముగ్గులు ఎక్కువ రావండి, మా అమ్మ ముగ్గులు చాలా బాగా పెడుతుంది అని చెప్పి. సో అదే రీజన్, మా అమ్మ పెడుతుంది కాబట్టి మేము నేర్చుకోలేదు ముగ్గులు పెట్టడం. సో ఆ తర్వాత ఇంక నేనైతే వచ్చి ఇడ్లీ పెట్టేశాను. ఇది సండే రోజు అనమాట. సండే కదా, ఇంక ఉదయాన్నే చికెన్ పులుసు చేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఫస్ట్ ఇడ్లీ పెట్టేశాను, ఎందుకంటే పిల్లలకి అంటే ఒకవేళ చికెన్ తినరు కదా, ముందు రోజు బొబ్బర్లు కర్రీ అయితే ఉంది, సో అది పెట్టుకొని ఇడ్లీ తినేస్తామని చెప్పారు. అందుకని తర్వాత చికెన్ కర్రీ చేశాను. వచ్చి ఇంక వీళ్ళందరినీ లేపుతూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లెగమంటే చూడండి.
పిచ్చింది.
అదే ఎందుకు నీకు అంత స్టైలు?
డాడీ మీద దువ్వుతాడు కదా.
డాడీ అలా దూతాడా? కానీ డాడీ దూకుపోయినా నువ్వు అటు ఇటు అటు ఇటు తిప్పుతూనే ఉంటావు.
పెట్టుకుంటా కదా.
ఇలా అనుకుంటది, ఇలా అనుకుంటది.
ఒరే, ఈ ఫోన్ ఏంట్రా? ఏ డిస్ప్లే ఏమైంది? ఆ?
అవును, నీకు తెలీదా డిస్ప్లే పోయింది అది.
అలాగా
ఏమో తెలీదు గోపి, ముందు రోజు కూడా బాగానే ఉండింది, సడన్గా పోయింది.
ఎవరికి తెలియదు. మిస్టరీ
కింద ఎవడో పడేసి అంటారు.
ఏ లేదు గోపి, కింద ఏం పడిపోలేదు.
కింద ఆవిడ పడలేదు.
సడన్గా ఎప్పుడు ఏదో అవ్వదు.
బాబాయ్ బాబాయ్ రాత్రి వాడాం బాబాయ్, బాగానే ఉంది బాబాయ్.
అయ్యో సడన్గా పోయింది అది డిస్ప్లే. ముందు రోజు నేను మీతో వీడియో కాల్ కూడా మాట్లాడాను.
రాత్రి వాడాం బాగానే ఉంది.
వాటర్ ఏమైనా వెళ్ళిందా?
పొద్దున్న
లేదేం వాటర్ వెళ్ళలేదు, కింద పడలేదు, ఏం అవ్వలేదు. ఆ ఫోన్కి దిష్టి తగిలింది కదా.
సడన్
అన్నయ్య లేపు. అరే నా పెద్ద కొడుకే అమాయకుడు, మీరొద్దు వెళ్ళండి.
అహల్య అమాయకురాలు, అహల్య అమాయకురాలు, అహల్యే అమాయకురాలు,
వీడు అందరు పిల్లలు అందరు పిల్లల్ని ఏం చేస్తున్నాడో తెలియదు కానీ మ్యాజిక్ చేసి వీడి వైపు లాగేసుకుంటున్నాడు.
బ్లాక్ మ్యాజిక్.
బ్లాక్ మ్యాజికే నిజంగా.
తనీష్ అలాగే తనీష్ ఖాన్
ఎల్లు నువ్వు రా తల్లి.
తల్లి తల్లి
కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి ఎందుకు?
అమ్మ తనుష్ ఖాన్ అలాగే మ్యాజిక్ చేసి
అసలు చిన్నప్పుడు ఎంత
క్యూట్గా ఎలా పుట్టావురా
తీసుకున్నాను.
మ్మ్.
తొక్క పుట్టాడు, పిచ్చోళ్ళ
అసలు ఇప్పుడు?
ఆ కటింగ్ చూడు, ఆ కటింగ్ చూడు పాపం.
పుట్టాడు.
అదే వాడి చిన్నప్పుడు ఫోటోలు చూడరా.
నిన్నే
నా చిన్నప్పుడు ఇంకా కొంచెం బాగుంది బయట అక్కడ.
ఆ ఉన్న బట్టలు వేసుకొని,
నువ్వు బాగున్నావు కానీ వాడు ఇంకా బాగున్నాడు.
ఆడు ఆడు ఇలా ఉన్నాడు, ఆడు
నువ్వు బట్టలు వేసుకొని ఉన్నావు, బట్టలు అది చూడు, అది చూడు, ఫేస్ చూడు, ఆ పళ్ళు చూడు, పాటలు చూడు.
మ్మ్.
ఆడు ఇలా ఉన్నాడు.
మ్మ్.
ఇప్పుడే ఇద్దరు డిప్ప కట్టింగ్లు వేసుకొని నల్లగా అయిపోయి అలాగున్నారు.
అదే కదా అసలు రాజమండ్రి వీడియోస్ చూస్తే బాగుంది, అసలు ఎంత తెల్లగా ఉన్నారో, అమ్మని బుగ్గలు, ఇంత కలరు.
భలే ఉన్నారు అసలు. వాడైతే మరీ అసలు అలా ఉంటాడు వాడు.
ఇప్పుడు చూడు ఎలా కాకుల్లాగా ఉన్నారు. నువ్వు నువ్వు నా దగ్గర రావద్దు, నువ్వు వెళ్ళులే, నువ్వు వద్దు నాకు.
అమ్మా
కాదు వాటి వీడియో తీస్తున్నావా?
నాకు వద్దు నువ్వు. మరి నువ్వు ఎందుకు అలా అన్నావు? నాకు చిన్న అన్న కావాలి, పెద్ద అన్న వద్దని. ఇద్దరు అన్నయ్యలు కావాలని చెప్పాలి కదా.
ఏ పంది ఆ బెడ్షీట్ పంది.
చెప్పాను కదా, అదే అన్న అన్నయ్య కావాలి అని వద్దని చెప్పాను.
అలా నువ్వు
అన్నయ్య కావాలని చెప్పు.
అన్న కావాలి.
అనకూడదు కదా. ఇంకా అలా రోజంతా మా పిల్లలతోటే సరిపోయింది. ఇంకో చిట్టిగాడు వస్తే మాత్రం ఇదిగోండి ఇప్పుడు కూడా నా పక్కనే ఉంది, వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పక్కనే ఉంది. ఏమి మాట్లాడొద్దు అని చెప్పి చెప్పాను కదా ఆద్య. అవునా, ఎంత సైలెంట్గా మాట్లాడుతుందో. చిట్టిగాడు మాత్రం నన్ను వదలదు, అలాగే ఉంటుంది నా పక్కన. సో ఇంకా ఆ రోజైతే ఇంకా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకెలాగో నాన్ వెజ్ రెసిపీసే కదా సండే, సో ఎప్పుడు చూసేవే కదా అని చెప్పి ఇంకెప్పుడు బిర్యానీ <laughs> చేస్తాను యాజ్ యూజువల్గానా. సో ఇంకా బిర్యానీ చేశాను మధ్యాహ్నం, తర్వాత ప్రాన్స్ కర్రీ చేశాను. సో అవన్నీ ఇప్పుడు చూపించేదే కదా అని చెప్పి ఇంకా ఆ రోజైతే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది పక్క రోజు అనమాట. అయితే వీళ్ళు బయటికి వెళ్ళి వచ్చారండి. అక్కడ తోటలో ఉన్నాయంట మామిడికాయలు, అవైతే తీసుకొచ్చారు. అసలు ఎంత బాగున్నాయో. కాకపోతే నాకు తెలిసి వాటిల్ని కొంచెం బాగా బియ్యము డ్రమ్లో కనుక పెడితే స్వీట్ అవుతాయేమో, అంత ఎక్కువ పులుపు లేవు. కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొబ్బరి మామిడి, అలా ఉన్నాయన్నమాట. బంగినపల్లి ఇవి చాలా మంచి స్మెల్ వస్తున్నాయండి. అయితే పచ్చడి పెట్టుకుందాం అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాను, కానీ అంటే ఆవకాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను కదా, కాకపోతే అవి కొంచెం పులుపు లేవు, లైట్గా పులుపు ఉన్నాయి. సరే అని చెప్పి ఒక రెండు కాయలు మాత్రం తురుము పచ్చడిలాగా పెట్టాను ఇప్పుడు. అలాగే కొంచెం మామిడికాయ పప్పు అయితే చేస్తూ ఉన్నాను, ఎక్కువ పులుపు లేదు కదా. మిగతావన్నీ కూడా న్యూస్ పేపర్ లాంటివి చుట్టేసి రైస్లో కనుక పెట్టేస్తే బాగా మగ్గుతాయి, అలాగే చెయ్యాలి. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే పప్పు చేస్తూ ఉన్నా. కుక్కర్లో నుంచి వాటరు బయటకు వచ్చేయకుండా ఫస్ట్ అయితే ఒక స్పూను అంటే ఒక చిన్న గరిటెడు ఆయిల్ వేసి ఉల్లిపాయ, టమాటా, అలాగే కందిపప్పు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, సారీ ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తే పప్పు ఉడకదు కదా, పసుపు, కారం అయితే వేసుకున్నాను. నేను ఎక్కువగా పచ్చిమిర్చి కంటే కూడా కారమే వేసుకుంటానండి. పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే అవి చిన్నవి తొక్కలు తొక్కలుగా ఉంటాయి కదా, పిల్లలు అవి అంటే తినట్లేదు, అందుకే కారమే వేస్తానన్నమాట. ఆ తర్వాత ఒక మామిడికాయనైతే కట్ చేసి ఒక గిన్నెలో పెట్టేశాను. ఏంటంటే మరీ మెత్తగా ఉడికిపోకుండా ఉంటుంది కదా మామిడికాయ, అందుకని అలా చేశానన్నమాట.
సో ఫస్ట్ ఆయిల్ వేయడం వల్ల కుక్కర్లో నుంచి వాటర్ అయితే పొంగిపోదండి. అందుకే ఫస్ట్ ఒక్కొక్కసారి పోపు కూడా పెట్టేసుకుంటాను ముందుగానే. కాకపోతే ఇంకా పోపు అయితే ఇక పెట్టలేదు, మళ్ళీ పెడదాంలే పోపు అని చెప్పి. ఆ తర్వాత ఇంక ఇవాళ క్యాబేజీ బంగాళదుంప వేపుడైతే చేస్తున్నాను. బంగాళదుంపల్ని మనం కట్ చేసి వాటర్లో వేసుకుంటాం కదా, వేడి నీటిలో కనుక వేసుకున్నాం అనుకోండి బంగాళదుంపలు కడాయికి అంటుకోకుండా మంచిగా వేగుతాయి అన్నమాట. సో ఇంక అందుకని వేడి నీటిలో వేసి పెట్టాను. ఇంక ఇక్కడైతే ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను కడాయిలో. ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసేసాను. ఇంక అందులో పోపు ఇట్లా ఏం పెట్టుకోలేదు, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక క్యాబేజీ వేసాను. క్యాబేజీ వేసిన తర్వాత ఇదిగోండి బంగాళదుంపలు, వేడి నీటిలో పెట్టిన బంగాళదుంపలు తీసి ఇలా వేసేస్తా ఉన్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ కడాయికి అంటుకోకుండా కొంచెం మంచిగా వేగుతుంది అనమాట, అంతే. సో ఇదిగోండి వేసేసి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. కారము, ఆ తర్వాత నేను ఇందులో మిక్స్డ్ హర్బ్స్ అయితే వేసాను. అవన్నీ లాస్ట్లో వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసేసి ఇంకా వాటర్ అయితే ఏం వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంపల్ని వేడి నీటిలో వేసి తీసేటప్పుడు కాస్త వాటర్ పడుతుంది కదా. సో అందుకని ఇంక వాటర్ ఏం వేయలేదు, మూత పెట్టేశాను, సిమ్లో పెట్టేశాను. అది మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఫస్ట్ ముక్కల పచ్చడి ఆవకాయలా పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఇది ఎక్కువ పులుపు లేదు కదా, సో ఎక్కువ పులుపు లేదు ఎందుకులే అని చెప్పేసి ఇంకా తురిమినట్లుగా చేద్దాము అని. ఇంకా తురమడం అయితే చాలా టైం పట్టేస్తుంది. నా దగ్గర ఎలాగో ఈ చాపర్ ఉంది కాబట్టి చాపర్లో చేసేస్తా ఉన్నాను. సో మీరు చూస్తున్నట్లయితే దాని మీద పేరైతే ఏ ఏ బ్రాండ్ పేరు లేదండి చాపర్ మీద, అదేదో చైనా లాంగ్వేజ్లో ఉంది. సో అందుకే మీరు అది ఏంటి ఏ బ్రాండ్ చెప్పండి మేము తీసుకుంటామని చెప్పినా నేను చెప్పలేకపోతున్నాను. సో ఇదైతే మాత్రం నాకు దాదాపు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడిందండి. Three two thousand five hundred to three thousand మధ్యలోకి వచ్చింది. నాలుగు సంవత్సరాల నుంచి బాగా వాడుతున్నాను. సో నాకైతే నిజంగా దీని డీటెయిల్స్ అంత క్లియర్గా తెలీదు, అప్పుడు ఏదో అలా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత చూసారా ఎంత బాగా చాప్ చేసి ఇచ్చిందో. దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను, టూ స్పూన్స్ కారము. మళ్ళీ చెప్తున్నానండి, ఇది డీమార్ట్లో తెచ్చిన కారము, నిజంగా చాలా బాగుంది. మరి అందులో వాళ్ళు కలర్ కలుపుతారా లేకపోతే ఎండుమిరపకాయల కలరా అనేది నాకైతే తెలియదు, కానీ కల్ కారం మాత్రం మంచి స్మెల్ వస్తుంది, పచ్చడికి చాలా బాగుందన్నమాట. సో నేనైతే టూ స్పూన్స్ కారము, ఒక స్పూను ఆవపిండి, అంటే ఆవాల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా అదైతే వేసుకున్నాను. అలాగే కొన్ని మెంతులు కూడా వేసాను, అలాగే సాల్ట్ వేసాను. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే పోపు పెట్టను, పచ్చి ఆయిలే కలిపేస్తాను, పల్లి ఆయిల్. ఇది కొంచెం తురుము పచ్చడిలాగా కాబట్టి కొంచెం పోపు పెట్టుకుంటున్నా. ఇది ఎక్కువ నిలవ ఉండదు, ఎందుకంటే పులుపు లేదు కదా, బూజు పట్టేస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇదైతే పల్లి ఆయిల్. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొన్ని మెంతులు, ఒక పావు స్పూను మెంతులు, ఇదిగోండి ఒక హాఫ్ స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇలా మొత్తం పోపంతా మంచిగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంగువ కూడా వెయ్యాలి, కాకపోతే మర్చిపోయాను నేను ఇంగువ గురించి. ఇంగువ వేసుకుంటే కూడా మామిడికాయ పచ్చళ్ళు అసలు ఎంత బాగుంటుందో. ఉంది కానీ మర్చిపోయాను అనమాట, వేయలేదు. ఇంక ఇలా పోపు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అదైతే ఇందులో వేసేసుకుంటా ఉన్నా. నిజంగా అండి ఎక్కువ పులుపు తినరు అనుకున్నప్పుడు ఇలా కొంచెం పులుపున్న కాయలతో పచ్చడి పెట్టుకున్నా బాగుంటుంది. మా ఆయనకైతే బాగా నచ్చింది, ఎందుకంటే మా ఆయన అసలు ఎక్కువ పులుపు ఎక్కువ తినరనమాట. సో ఇదేంటి అంటే ఎక్కువ పులుపు లేదు, అలా అని మరీ చప్పగా లేదు, మీడియం పులుపులో ఉంది కాయి. దానికి సరిపడా కారము ఇవన్నీ వేసి పోపు వేసి పెట్టేసరికి చాలా బాగుందని చెప్పి ఆ పచ్చడితో తిన్నారు. నాకైతే మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి చూస్తుంటే, నిజంగా అంత బాగుంది పచ్చడి మాత్రం. సో ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది కదా, ఇంకా ఆ మామిడికాయ ముక్కలు తీసేసి లాస్ట్లో వేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే మాత్రం ఈ పప్పుని కొంచెం మంచిగా ఎనిపేసేయాలి. ఇదిగోండి పప్పు గుత్తితోటి ఇలా మంచిగా ఎనిపేసి మళ్ళీ పోపు అయితే పెట్టుకుంటాను. ఇదేంటి అంటే మామూలుగా కొంతమంది మామిడికాయ పప్పులో టమాటా వేయరు, పచ్చిమిర్చి మామిడికాయలు మాత్రమే వేస్తారు. నాకేంటంటే ఏ పప్పులో అయినా సరే టమాటా మాత్రం కామన్గా వేస్తాను, అంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో పప్పు అయితే ఇలా మంచిగా పప్పు గుత్తితో ఎనిపేసి, ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, ఇది ముద్దపప్పులా కాదు, అంటే గట్టిగా కాకుండా సాంబార్ అనుకోవచ్చు లేదా పప్పు అనుకోవచ్చు, ఇది అలా ఉంటుంది అనమాట. మామిడికాయ ముక్కలు అయితే వేసేసాను. వేసేసి వాటర్ కొంచెం అంటే పిల్లలు తినడానికి సరిపడా కొంచెం లూజుగా ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది కదా, మరీ గట్టిగా ఉంటే గొంతు దిగదు కదా, అందుకని ఇలా కాస్త వాటర్ అయితే వేసుకున్నాను. ఇది ఇప్పుడు ఏంటి అంటే యాక్చువల్గా సాంబారే చేద్దాం అనుకున్నా, ములక్కాడ లేదని చెప్పేసి ఇంక సాంబార్ చేయలేదు. ఇప్పుడు ఇదేంటి అంటే మెయిన్గా పప్పులో ఇది సాంబార్ పొడి అండి, ఒక టూ స్పూన్స్ సాంబార్ పొడి అయితే వేసుకున్నాను. చాలా మంచి స్మెల్ వస్తుంది, పప్పు కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇంగు వేసుకున్నాను. తర్వాత మంచిగా పోపు అయితే పెట్టుకున్నాను. పప్పు బాగా మరుగుతూ ఉన్నప్పుడు పల్లి ఆయిల్ తోటి పోపు అయితే పెట్టుకున్నాను. అసలు చాలా బాగుందన్నమాట పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాంబార్ పొడి పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. సో పప్పు ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేయడమే. ఆపేసి ఇంక మూత పెట్టేస్తే ఆ మొత్తం ఆ పప్పు అంతా ఆ పోపు ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది అనమాట. ఇంకా పచ్చడి అయిపోయింది, పప్పు అయిపోయింది. ఇంక ఇక్కడేమో ఇందాక క్యాబేజీ అలాగే ఆలు ఫ్రై చేస్తున్నాను కదా, ఇంక ఇక్కడేమో మా చిట్టిగాడు ఫోన్ తీసుకొని వీడియో షూట్ చేస్తూ ఉందన్నమాట. నాకు ఫోన్ ఇయ్యమ్మా అంటే మాత్రం ఇవ్వకుండా నేను తీస్తా పెద్దమ్మా అని చెప్పి ఇంకా తనే ఎలా పడితే అలా తీస్తూ ఉంది. ఇప్పుడు ఇది చూపించాలి ఇవ్వవే అంటే అలా ఇంకప్పుడు ఫోన్ ఇచ్చింది నాకు. ఇంక ఇక్కడ ఏంటి అంటే బంగాళదుంప క్యాబేజీ మంచిగా వేగిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. ఫస్టే కనుక ఆయిల్లో వెల్లుల్లిపాయ వేస్తే ఫ్లేవర్ అనేది అంత ఎక్కువ పట్టుకోవట్లేదు, అందుకే నేను లాస్ట్లో వేసుకున్నాను వెల్లుల్లిపాయని దంచుకొని. ఆ తర్వాత ఆరిగానో అదే మిక్స్డ్ హర్బ్స్ ఉన్నాయి కదా అవైతే వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేవు, అయిపోయాయి, అందుకని ఇంకా కారం వేసుకున్నాను అనమాట. కాకపోతే మర్చిపోయాను ఆద్యకి కాస్త తీయాలని చెప్పి తర్వాత కొంచెం అయితే తీసేసాను. మా చిట్టిగాడికి చాలా బాగా నచ్చింది కదా ఆద్య, చెప్పు.
అవును పెద్దమ్మ.
బాగుంది కదా ఫ్రై. మమ్మీకి ఏం చెప్పావు? ఏం చెప్పావు?
ఏ చూసి నేర్చుకోమని చెప్పా.
చూసి నేర్చుకో అని చెప్పావా? వాళ్ళ అమ్మతో అంటుందన్నమాట, పొటాటో ఫ్రై చాలా బాగుంది, పెద్దమ్మని చూసి నేర్చుకో అమ్మా నువ్వు కూడా పొటాటో ఫ్రై ఎలా చేయాలో అని చెప్తుంది. వాళ్ళ అమ్మ రెండేసింది కదా. అంటే ఇన్ని రోజులు నేను నీకు బాగా వంట చేసి పెట్టలేదు ఏంటే అని అంటే, కాదమ్మా ఈ పొటాటో ఫ్రై బాగుంది, నువ్వు పెద్దమ్మని చూసి నేర్చుకో అని చెప్తుంది కదా. సో ఇంకా అదండి, ఇంకా ఇక్కడి నుంచి వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీతోటి. సో వ్లాగ్ అయితే ఇక్కడితోటి ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye bye చెప్పు.
Bye Bye friends.
Bye friends. <laughs>